కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ అధికారుల మార్పులు జరుగుతున్నాయి. కొద్దిమంది అధికారులు ఏ రకంగా ప్రవర్తించారు గత ప్రభుత్వంలో, ఎంత అరాచకంగా వ్యవహరించారు అనే విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అందువల్ల కొంతమంది రాజీనామా చేసి వెళ్ళిపోవడం, లేకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడం లాంటివి చేస్తున్నారు. ఇది ప్రభుత్వ అధికారులు అయితే సరే, నామినేటెడ్ పోస్టులో ఉన్న వాళ్ళు ఎట్లాగూ రాజీనామా చేసి వెళ్ళాలనుకోండి. ఆ నేపథ్యంలో already higher education council chairman Hemachandra Reddy ఆయన రాజీనామా చేశాడు. అసెంబ్లీలో సెక్రటరీ జనరల్ అని చెప్పి ఒక పదవిని క్రియేట్ చేసి రామాచార్యులు అని చెప్పి ఆయనకి ఇచ్చారు. ఆయన చాలా అడ్డగోలు పనులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆ కౌన్సిల్ వ్యవహారాల్లో కానివ్వండి, అసెంబ్లీ వ్యవహారాల్లో కానివ్వండి, చాలా అడ్డగోలు పనులు ఆయన సలహాతోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. ఆయన కూడా ఇప్పుడు రిజైన్ చేశాడట తాజాగా. ఆయనతో పాటు ప్రవీణ్ ప్రకాష్ అని ఐఏఎస్ అధికారి, ఆయనకి ఇంకా ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉన్నది. ప్రవీణ్ ప్రకాష్ చక్రం తిప్పాడు లిటరల్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సీఎం ఆఫీస్లో ఉండేవాడు ఆయన. చివరికి చీఫ్ సెక్రటరీలను కూడా దబాయించేటువంటి స్థాయిలో ఆ రోజున ఆయన ఉన్నాడు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసును చూరగొన్నాడు, ఆయన కావాల్సినట్టుగా చాలా పనులు చేశాడు. ఆ కారణంతో ఆయనకు చాలా ప్రాధాన్యం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఆయన ఒక స్వయం ప్రతిపత్తి గల అధికారిగా చలామణి అయ్యాడు సీఎంఓలో. సో ఆయన చేసిన అరాచకాల తర్వాత ఆయన ఉద్యోగంలో కొనసాగడం అనేది అన్టెనబుల్, అది సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల ఆయన్ని కొత్త ప్రభుత్వం రాగానే, లేకపోతే అంతకుముందు ఆయన్ని జేడీకి పంపించారు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి. అంటే పని లేకుండా బెంచ్ మీద కూర్చోబెట్టారు. ఆయన ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నట్ట. ఆయన కాకుండా మరొక వార్త ఏమిటంటే, వాళ్ళ సంతోష్ మెహ్రా అని చెప్పి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఉన్నారు. ఆయన సెంట్రల్లో ఉన్నారు యాక్చువల్గా గతంలో. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ రాష్ట్రానికి వచ్చారు. రాష్ట్ర కేడర్కి చెందినవారు అన్నమాట సంతోష్ మెహ్రా. ఆయన సెంటర్లో ఉండగా మంచి పనితీరు కనబరిచాడని చెప్పి ఆయన స్కేల్ కూడా చాలా పెంచారట. డీజీపీ హోదా ఇచ్చారు. దాంతోపాటు ఆయన స్కేల్ కూడా, ఆ టాప్ స్కేల్ ఏదైతే ఉంటుందో అది కూడా ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. ఇరవై ఇరవై రెండులో ఆయన రాష్ట్రానికి వచ్చాడు. రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆయనకి డీజీపీ పదవి పొందేటువంటి అర్హత ఉన్నది కాబట్టి సహజంగానే వెళ్ళి ముఖ్యమంత్రిని అడుగుతారు, డీజీపీగా నన్ను కూడా కన్సిడర్ చేయండి అని. అప్పుడు గౌతమ్ సవాంగ్ గారిని పంపించేటప్పుడు కొత్త వ్యక్తిని డీజీపీ పదవిలో అపాయింట్ చేయాల్సి వచ్చినప్పుడు సంతోష్ మెహ్రా గారు కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారట. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మొహమాటం లేకుండా ఒక మాట చెప్పారట. అందుకు మెచ్చుకోవాలి జగన్ని. ఏమని చెప్పాడంటే, ఏమండి మాకు రాజకీయ పరంగా చాలా అవసరాలు ఉన్నాయి, అందువల్ల మా మనిషిని మేము పెట్టుకుంటాం డీజీపీకి అని చెప్పాట. ఎవరు ఆ మనిషి? రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయనకి యాక్చువల్గా అర్హత లేదు, అయినా కూడా టెంపరీగా పెట్టుకున్నట్టుగా పెట్టుకొని ఆయనకి అన్ని బాధ్యతలు అప్పచెప్పారు, అందరికీ తెలుసు డీజీపీగా. ఆయన యాక్చువల్గా ఇన్ఛార్జ్ డీజీపీ మాత్రమే ఆయన ఉన్నంతకాలము కూడా. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్పి, మాకు మా రాజకీయ అవసరాలు ఉన్నాయి కాబట్టి మేము మాకు కావాల్సిన మనిషిని ఆ పదవిలో పెట్టుకుంటాము, కానీ మీకు ఏదైనా మంచి పదవి ఇస్తాను, అంతేకాదు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఎక్స్టెన్షన్ కూడా ఇప్పిస్తాను, మీకు వేరే పదవి కూడా ఇస్తాను, కాకపోతే మీరు కొన్ని పనులు చేయాలి అని అడిగాట. ఏమిటా పనులు? రెండు పనులు. ఒకటి, అప్పటికే ABVenkateswaraRao గారి వ్యవహారం నడుస్తోంది. సో ABVenkateswaraRao గారి వ్యవహారంలో ఆయన డిస్మిస్ చేయించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక, బలమైన కోరిక. ఆయన సస్పెండ్ చేసి ఉద్యోగంలో లేకుండా చేశాడు, అయినా కూడా తృప్తి కలగలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అందువల్ల డిస్మిస్ చేయమని చెప్పి రాసి పంపించారనుకోండి. అయితే డిస్మిస్ చేయడం అంత సులభం కాదు, ఒక ఐపీఎస్ అధికారిని కానీ ఐఏఎస్ అధికారిని కానీ, దానికి తగిన ప్రాతిపదిక ఉండాలి. అందువల్ల అది జరగదని చెప్పి అనుమానించి ముందే సంతోష్ మెహ్రా గారికి చాలా అనుభవం ఉంది కాబట్టి, సెంట్రల్లో ఆయన పనిచేశాడు కాబట్టి, అక్కడ కూడా ఆయనకి సంబంధాలు ఉంటాయి కాబట్టి, నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఈయన ద్వారా అయితే ఆ పని అవుతుందని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి ఆయన అడిగారట, మీరు ఈయన డిస్మిస్ చేయించాలి, ఈయన కనుక డిస్మిస్ చేయించగలిగితే మీరు మాకెంతో పనికొస్తారు. ఒకటి. రెండవది, chandrababu naidu గారి మీద చాలా కేసులు పెట్టాలని అనుకుంటున్నాం, అప్పటికింకా పెట్టలా, అందు గురించి వర్క్ మొదలుపెట్టాము, దానికి సంబంధించి మీరు సహాయం చేయాలి, మీరు దానికి నాయకత్వం వహించి మీరే ఈ కేసులన్నీ పెట్టి chandrababu naidu గారిని వాటిల్లో ఇంప్లికేట్ చేయాలి. ఇవి రెండు కోరికలు జగన్మోహన్ రెడ్డి గారు కోరినవి. సంతోష్ మెహ్రా గారు పాపం పాతకాలపు ఐపీఎస్ ఆఫీసర్ లాగా ఉన్నారు, ఆయన ఇట్లాంటి పనులు నేను చేయనండి అని చెప్పాట. నాకు సాధ్యం కాదు, నా వల్ల కాదు ఇవి అని. అంటే వెంటనే జగన్ గారికి కోపం వస్తుంది. అట్లయితే సరే మీ పని మీరు చూసుకోండి అని పంపించి ఆయనకు ఒక అప్రధానమైన పోస్ట్ ఇచ్చారు. చాలామందికి సంతోష్ మెహ్రా గారు డీజీపీ స్థాయి ర్యాంకు అధికారి ఎక్కడున్నాడో కూడా గత రెండు రెండున్నర సంవత్సరాలుగా ఎవరికీ తెలియదు. డీజీపీ పదవిలో ఉండాల్సిన వ్యక్తి ఏదో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏదో పెట్టి దానికి డీజీ అని చెప్పి పంపించారు. ఒకటి, పోనీ అందరితో ఊరుకోవచ్చు కదా, ఏదో అప్రధానమైన పోస్ట్ ఇచ్చారు, ఏదో అప్రధానమైన పోస్ట్ ఇచ్చాము చాలు ఇక అని వదిలేయచ్చు కదా. అట్లా వదిలేయడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశాడు, ఆయనకి ఆ స్కేలు టాప్ స్కేల్ ఉన్నదని చెప్పాను కదా డీజీపీగా, అది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చారు. దానిని తగ్గించారట ఆ స్కేల్ని. ఎందుకు తగ్గించారు? దానికి కారణం లేదు, ప్రాతిపదిక లేదు. దాని మీద ఈయన లెటర్ రాశారు జవహర్ రెడ్డి గారికి, ఈ విధంగా తగ్గించారు, నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అది, దానికి తగ్గించాలంటే దానికి ఒక కారణం చూపాలి, దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి, ఎందుకు అలా చేశారు అంటే జవహర్ రెడ్డి గారు స్పందన లేదు. అనేక లెటర్లు రాసిన తర్వాత అప్పుడు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాశారట, ఈ విధంగా చేశారు నాకు అని. ఎందుకంటే ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల మీద ఆ అడ్మినిస్ట్రేటివ్ సూపర్విజను సెంట్రల్ గవర్నమెంట్కి ఉంటుంది. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిసారి పట్టించుకోదనుకోండి. ఈయన లేఖలు రాస్తే వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారట, ఆ విధంగా తగ్గించడానికి వీల్లేదు, తగ్గించాలంటే దానికి కారణం ఉండాలి అని ఒక క్లారిఫికేషన్ ఇస్తూ అన్ని రాష్ట్రాలకి పంపించారట, not only ఏపీకి. అయినా కూడా ఇవ్వలేదట. ఆయన రిటైర్ అయ్యే వరకు ఇవ్వలేదట. రిటైర్ అయిన తర్వాత అప్పుడు ఇక తప్పదు కాబట్టి అప్పుడు ఇచ్చారట. మళ్ళీ మళ్ళీ రెస్టోర్ చేశారు. ఇవ్వడం అంటే కొత్తగా కాదు, పాతది ఏది ఉన్నదో అది. ఈయన గతంలో ఆంధ్రప్రదేశ్లో పనిచేసినప్పుడు నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో పనిచేశారు. నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఎస్పీగా పనిచేస్తే వాళ్ళకి కొంత ప్రొటెక్షన్ ఇస్తారు రిటైర్మెంట్ అయిన తర్వాత ఐపీఎస్ అధికారులకి, ఎందుకంటే వాళ్ళకి ప్రమాదం ఉంటుంది ఎప్పటికైనా అని చెప్పి. ఆ విధంగా ఆయన కూడా అడిగారు, నాకు సెక్యూరిటీ కల్పించండి అని. కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో ఈ విధంగా తమ మాట వినకపోతే, తాము చెప్పినట్టల్లా ఆడకపోతే ఏ స్థాయిలో పెద్ద పెద్ద ఐపీఎస్ అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేధించింది అంటానికి ఇదొక ఎగ్జాంపుల్. ఏ స్థాయిలో వేధించారు, ఎంత వాళ్ళనైనా కూడా ఎలా వేధించారు, ఏ రకంగా వేధించారు అని చెప్పటానికి అన్నమాట ఇది ఒక ఎగ్జాంపుల్. ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఈ కథలన్నీ ఇంకా బయటకు రావాల్సి ఉంది. ఆ రకంగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని, వ్యవస్థని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యకరంగా అనిపించినాయట బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారికి. నిన్న ఢిల్లీలో ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మీడియాతోటి. అందులో ఆయన చెప్పాడట, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వాటి ఫలితాలు మా అవగాహనకి అతీతంగా జరిగినాయి, మేము ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చాలా సంక్షేమ పథకాలు చేశాడు కాబట్టి ప్రజలంతా కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు అని భావించాం. మాకు వచ్చిన రిపోర్ట్లు కూడా అట్లానే ఉన్నాయి. అందుకనే అప్పట్లో మేము జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తాడు అని కూడా చెప్పాం అని చెప్పి ఒక వివరణ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డే భారీ ఎత్తున గెలవబోతున్నాడు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు అనుకోలేదు. లేదు, అబ్జర్వర్స్ కూడా ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఛాలెంజెస్ ఉన్నాయి, ఆయన పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అయితే ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో ప్రతిఫలిస్తుందా లేదా అనే అనుమానాలు మాత్రమే ఉండేవి అప్పుడు. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి వ్యతిరేకత లేదు, అసలు యాంటీ ఇన్కంబెన్సీ అనేదే లేదు ప్రజల్లో అని కేటీఆర్ గారు అనుకున్నారు. అంటే ఆయన ఏ లోకంలో ఉన్నాడు, ఎంత భ్రమల్లో ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. రాజకీయ రంగంలో మరి ఇంతకాలం పాటు ఉండి ఇన్ని పదవులు నిర్వహించి అనేక రకాల ఎన్నికలు ఎదుర్కొన్నా కూడా కొన్ని బేసిక్స్ని అర్థం చేసుకోవడంలో ఎంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఎట్లా బోల్తా కొడతారు అనడానికి కేటీఆర్ గారి రిమార్క్స్ ఒక ఎగ్జాంపుల్. సరే, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. అదేంటంటే పవన్ కళ్యాణ్, బీజేపీ, TDP వేర్వేరుగా పోటీ చేసి ఉంటే మరి రిజల్ట్స్ భిన్నంగా ఉండేవేమో అని చెప్పి ఆయన మిత్రుడట కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన కూడా ఓడిపోయాడు, ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడు అని చెప్పి ఆయన కితాబు కూడా ఇచ్చాడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి. దాని నుంచి కేటీఆర్ గారు రెండు కంక్లూజన్స్ తీశాడు. ఒకటేంటంటే ఎమ్మెల్యేలు జనాల్లో లేకపోవడం వల్ల ఓడిపోయారు అని చెప్పడానికి వీల్లేదట. ఎందుకంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎగ్జాంపుల్ అనమాట ఆయనకి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు లేక తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గతంలో అందరూ కూడా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజలకు ఎంతో సేవ చేశారు, అయినా కూడా గెలవలేదు అనేటువంటి కంక్లూజన్కి వచ్చారన్నమాట కేటీఆర్ గారు. ఇంకొక మాట అన్నాడు, ఎన్నికల ఫలితాలకు అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదని రుజువైందట. మరి దేనికి సంబంధం ఉన్నట్టు కేటీఆర్ గారి లెక్క ప్రకారం ఒక పాయింట్ చాలామంది మాట్లాడింది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఎంతో కొంత సంక్షేమం మీద దృష్టి పెట్టిన మాట వాస్తవం, కానీ ఆ పేరుతోటి ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు రాష్ట్రాన్ని, అసలు మౌలిక వసతులను పట్టించుకోలేదు, కనీస అవసరాలను కూడా గుర్తించలేదు, ఎంతసేపు బటన్లు నొక్కి డబ్బులు ఇవ్వడం అనేటువంటి ఏకైక కార్యక్రమానికి మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇచ్చాడు. దానివల్ల ఆయనకి గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా పోయింది. ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా కోరుకుంటారు అనే విషయాన్ని గ్రహించలేదు, దానివల్ల ఆయన ఓడిపోయాడు అని చెప్పి చాలామంది అభిప్రాయం. కానీ కేటీఆర్ గారి కంక్లూజన్ ఏమిటంటే ఎన్నికల ఫలితాలకి అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేశాడు, అభివృద్ధి చేశాడు, అయినా కూడా గెలవలేదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగానే కేటీఆర్ కూడా ఇంతవరకు తెలంగాణలో తాము ఎందుకు ఓడిపోయాము అనే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు అనే విషయం స్పష్టమవుతుంది దీని దీంతో. అభివృద్ధి చేసినా సంక్షేమం చేసినా ఓడిపోతారు అంటే మరి ఏం చేస్తే గెలుస్తారని కేటీఆర్ గారి ఉద్దేశం. అందుకనేనా మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడదాం, ఆంధ్ర Chandrababu అని చెప్పి మాట్లాడదాం అని చెప్పి అనుకున్నది. బహుశా అది కూడా కారణం కావచ్చు. అందుకనే పదేళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్ర అని, ఏడు మండలాలని, పెత్తందారులని ఇవన్నీ మాట్లాడడం ప్రారంభించారు బీఆర్ఎస్ వాళ్ళు. అయితే ఒక మాట మాత్రం కరెక్ట్గా మాట్లాడాడు, ఏంటంటే మేము ఆంధ్రాలో పెట్టాం కదా మా భారాస పార్టీ, కాబట్టి ఇప్పుడు తెలంగాణలో Chandrababu naidu TDP ని బలోపేతం చేస్తాను అని చెప్పడంలో తప్పేమీ లేదన్నాడు. అదొక్కటే ఒక పాజిటివ్ రియలైజేషన్గా కనిపిస్తోంది. ఆంధ్రాలో బీఆర్ఎస్ ఏమైందో ఇప్పటికి ఎవరికీ తెలియదు అనుకోండి, ఆ పార్టీ ఇప్పుడు అక్కడ లేదు. ఆ పార్టీ నాయకుడు అని చెప్పేటువంటి తోట చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. సో బయట రాష్ట్రాల్లో పార్టీలు పెట్టి చేతులు కలుసుకోవద్దనే నిర్ణయానికి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు అనేది అంతర్గతంగా చెప్పే విషయం. అందువల్ల వాళ్ళ ఫోకస్ అంతా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ మాత్రమే. అది పక్కన పెడితే సంక్షేమం, అభివృద్ధి అని చెప్పి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని ప్రస్తావించినప్పుడు మరొక విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సంక్షేమం చేశాడు అనేటువంటి అభిప్రాయాన్ని కేటీఆర్ కూడా వ్యక్తం చేస్తున్నాడు. అయితే నిన్న Chandrababu naidu గారు పవర్ సెక్టర్ మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడారు. అందులో చాలా విషయాలు ఉన్నాయనుకోండి, అన్ని విషయాల గురించి నేను మాట్లాడను, ఒక్క అంశం గురించే మనం ప్రస్తావిస్తా. అంటే చాలా పెద్ద ఎత్తున సంక్షేమం చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు. కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఆ మాటని రిపీట్ చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటి? మొత్తం ఐదేళ్లలో నేను రెండు లక్షల యాభై వేల కోట్ల వరకు జనానికి సంక్షేమం పేరుతో డబ్బులు పంచానని చెప్పి పదే పదే చెప్తాడు జగన్. ఐదేళ్లలో కరెంటు ఒక్కదాని మీదనే రేట్లు పెంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయల అదనపు భారాన్ని వేసింది ప్రజల మీద. ఒక్క పవర్ సెక్టర్లోనే ముప్పై మూడు వేల కోట్ల రూపాయల భారాన్ని వేసి ప్రజల నుంచి పిండారు ఆ డబ్బుని అనేక రకాల పేర్లతోటి. టారిఫ్ పెంచామన్నారు, అది పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లట. ఇంధన సర్ఛార్జ్ పేరుతోటి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, ట్రూ అప్ ఛార్జీలు అని పేరు పెట్టి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, విద్యుత్ సుంకం అట సెస్ అన్నమాట, ఆ పేరుతోటి ఐదు వేల ఆరు వందల నాలుగు కోట్లు. సో ఇవన్నీ కలిపి ఐదేళ్లలో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. ఒక్క విద్యుత్ రంగం మీదనే మీరు ప్రజల నుంచి ట్యాక్సుల రూపంలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇంకా ఎన్ని ఉన్నాయో చెప్పడానికి వీలు లేదు. లిక్కర్ కావచ్చు, పెట్రోలు డీజిల్ కావచ్చు, ఇక రకరకాల పన్నులు విపరీతంగా పన్నులు వేసి ఆ రెండు లక్షల యాభై వేల కోట్లు అంటే యాభై వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టింది యాభై వేల కోట్లు, ప్రజల నుంచి వసూలు చేసింది ఇంత భారీగా ఉంది. కాబట్టి ఏదో ఆర్థికాభివృద్ధి చేసి అదనంగా వచ్చిన ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమాన్ని ఖర్చు పెట్టలా, ప్రజల మీద ట్యాక్సులు వేసి వాళ్ళ రక్తాన్ని పిండి ఖర్చు పెట్టాడు సంక్షేమానికి ఎంతో కొంత. తర్వాత సంక్షేమం పేరుతోటి ఎంతో కొంత డబ్బు ఇస్తున్నాను మీకు బట్టలు నొక్కి అని చెప్పి మరో పక్కన అడ్డగోలుగా ప్రజాధనాన్ని దోచేశాడు. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించారు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పొందాడు.